అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ముందుగా మీరందరూ నన్ను క్షమించాలి, ఎందుకంటే నేను ఇచ్చిన వాటిని నిలబెట్టుకోలేకపోతున్నాను. మధ్యాహ్నం 2 గంటలకి వీడియోస్, పెద్ద వీడియోస్ ఏవైనా సరే 2 గంటలకు అప్లోడ్ చేస్తాను ఇదివరకు చెప్పాను కదా. కానీ ఒక్కొక్కసారి కుదరడం లేదండి నాకు. ఏంటంటే టైం అస్సలు చాలడం లేదు. అందుకే ఒక్కొక్కసారి 9 గంటలకు పెడుతున్నాను. దయచేసి ఏమనుకోకండి, పెద్ద మనసు చేసుకోండి. ఇది 27వ తారీఖు ఉదయం అండి, నవంబర్ 27వ తారీఖు. ఆ రోజు ఉదయం కంచి నుంచి బయలుదేరి కొన్ని క్షేత్రాలు దర్శించుకున్నాం కదా, కొన్ని వీడియోస్ పెట్టాను. దాంట్లో తిరుప్పుట్కుజి అంటే జటాయుకు మోక్షం ఇచ్చిన ప్రదేశం, తర్వాత తిరుపాడకం, పచ్చైవಣ್ಣర్, పవళవಣ್ಣర్, అంతేకాదు ఏకాంబరేశ్వర స్వామి ఆ గుడిలో వేంచేస్తున్న ఏకాంబరేశ్వరనాథుణ్ణి, తర్వాత ఆ గుడిలోనే ఉన్న ఒక దివ్యదేశం నీలాత్తింగల్ తుండం, దాన్ని కూడా దర్శించుకున్నాము. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది ఇంచుమించు కంచిలోనే ఉంటుంది. దీని పేరు తిరుపరమేశ్వర విన్నగరం. ఇక్కడ వేంచేసి ఉన్న పెరుమాళ్ళు శ్రీ వైకుంఠ పెరుమాళ్, వైకుంఠ నాయక పెరుమాళ్, వైకుంఠనాథ పెరుమాళ్ అని కూడా అంటారు. ముందుగా విన్నగరం అంటే అర్థం ఏంటో చూద్దాం. విన్నగరం అంటే భూలోకంలో ఉన్న వైకుంఠం అని అర్థంట. అలాంటి విన్నగరాలు 6 ఉన్నాయి. ఈ దివ్యదేశాలుగా 6 విన్నగరాలు ఉన్నాయన్నమాట. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది తిరువిన్నగరం, 2 నందిపుర విన్నగరం, 3 కాళిచ్చీరామ విన్నగరం, 4 వైకుంఠ విన్నగరం, 5 అరిమేయ విన్నగరం, 6 పరమేశ్వర విన్నగరం. ఇది పరమేశ్వర విన్నగరం అన్నమాట. సాధారణంగా అందరికీ జ్ఞానాన్నిచ్చే దేవుడు పరమశివుడు అంటారు కదా. అటువంటి పరమశివుడే ఒకానొకప్పుడు వైకుంఠనాథుడి కోసం తపస్సు చేసేట, తన 64 కళల కోసం. అప్పుడు శ్రీమన్నారాయణుడు వైకుంఠనాథుడిగా ప్రత్యక్షమవగా పరమేశ్వరుడు తనకు దర్శనమిచ్చిన ఈ రూపంలోనే ఇక్కడ భక్తులందరినీ అనుగ్రహించమని అడుగ్గా వైకుంఠనాథుని అవతారంలోనే ఇక్కడ భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడట శ్రీహరి. ఇంకొక పురాణ ఐతిహ్యం ప్రకారం ఒకానొకప్పుడు విరోచనరాజు అనే చక్రవర్తి తనకు సంతానం లేకపోవడం చేత కంచిలోని ఏకాంబరేశ్వరనాథుని ప్రార్థిస్తే ఆ ఏకాంబరేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఆయనకు ఇద్దరు కుమారులు కలిగారట. వారికి పల్లవుడు, వల్లవుడు అని పేరు పెట్టి చక్కగా అన్ని విద్యలు నేర్పించి యుక్త వయసు వచ్చాక వారికి రాజ్యాన్ని అప్పచెప్పి తాను తపస్సుకు వెళ్ళిపోయాడట ఆ విరోచన మహారాజు. అన్నదమ్ములిద్దరూ ఒకరికొకరు సాయంగా ఉంటూ రాజ్యపరిపాలన చేసుకుంటున్నారు. ఇలా ఉండగా ఒకసారి వాళ్ళిద్దరూ అన్నదమ్ములు భగవంతుని ప్రీతి కోసమని అశ్వమేధ యాగం తలపెట్టి ఆ యజ్ఞాన్ని చక్కగా చేస్తారు. దానికి మెచ్చిన శ్రీహరి ప్రత్యక్షమయ్యి వాళ్ళను అనుగ్రహించగా వాళ్ళు కోరుకుంటారు, తాము నిత్యం సేవించడానికి వీలయ్యే విధంగా అర్చామూర్తిగా ఇదే రూపంలో ఇక్కడ వెలిసి ఉండాలి అని. స్వామివారి కోరిక మేరకు వైకుంఠనాథుని అవతారంలోనే అక్కడ వాళ్ళు సేవించడానికి వీలుగా దర్శనమిస్తున్నారని ఒక స్థల పురాణం అన్నమాట.
అంతేకాదు, ఎక్కడైనా సరే స్వామికి ద్వారపాలకులుగా జయ విజయులే ఉంటారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ క్షేత్రంలో మాత్రం ఆ పల్లవుడు వల్లవుడే ద్వారపాలకులుగా ఉంటారట స్వామికి. ఎందుకంటే నిత్యము స్వామిని సేవించుకోవాలన్న కోరికతో వాళ్ళిద్దరే ద్వారపాలకులుగా ఉంటారని ఇది ఒక కథనం అన్నమాట. ఆళ్వార్లు సేవించిన క్షేత్రాలనే దివ్యదేశాలుగా అంటారని ఇదివరకు నేను చెప్పాను కదా. ఇక్కడ తిరుమంగై ఆళ్వారు స్వామిని గానం చేశారు తమ కీర్తనలతోటి, తమ భక్తితోటి. అందుకని ఇది కూడా ఒక దివ్యదేశంగా ఏర్పడిందనమాట. ఇక్కడ ఆలయ విశేషానికి వస్తే ఇక్కడ ఏంటంటే స్వామి ఆలయ విమానం అంటే గోపురం, భవనం అని కూడా అనుకోవచ్చు. అది 3 అంతస్తుల్లో ఉంటుంది. ఇక్కడ పెరుమాళ్ళు 3 అంతస్తుల్లో ఉంటారనమాట. ముందుగా కింద అంతస్తులో స్వామి వైకుంఠనాథ పెరుమాళ్ళుగా ఇక్కడ కూర్చుని దర్శనమిస్తారు. తరువాత మొదటి అంతస్తులో శయనించి ఉన్న రంగనాథుని దర్శనాన్ని మనం పొందవచ్చు. తర్వాత రెండవ అంతస్తులో నిలబడి ఉన్న పరమపదనాథుని దర్శనాన్ని భక్తులకి అనుగ్రహిస్తూ ఉంటారు స్వామి. ఇలాగ 3 రకాలుగా 3 అంతస్తుల్లో స్వామి దర్శనాన్ని భక్తులకు అనుగ్రహించడం చాలా విశేషమనే చెప్పాలి. అయితే ఇక్కడ ఇంకా ఒక చిన్న విశేషం ఉంది. మనం ఎప్పుడు వెళ్తే అప్పుడు 3 అంతస్తుల దర్శనాన్ని మనం పొందలేం. ఎప్పుడు వెళ్ళినా సరే దర్శనం లభించేది కింద అంతస్తులో ఉన్న వైకుంఠనాథ పెరుమాళ్ళ దర్శనమే. మొదటి అంతస్తులో ఉన్న రంగనాథుని దర్శనాన్ని, రెండో అంతస్తులో ఉన్న పరమపదనాథుని దర్శనాన్ని కూడా మనం ఎప్పుడు కావలసినా పొందలేమన్నమాట. అవి ప్రతి ఏకాదశి నాడు మాత్రమే ఆ దర్శనాలు ఉంటాయట. అది చాలా పెద్ద విశేషమని అనుకోవాలి మరి.
అది మీదకి రాదని చెప్పాను.
ఇక్కడైతే మూలవర్లుగా వైకుంఠనాథ పెరుమాళ్ళు వేంచేసి ఉన్నారు. ఉత్సవర్లుగా పరమపదనాథులు వేంచేసి ఉన్నారు. అలాగే ఇక్కడ అమ్మవారి పేరు వైకుంఠవల్లి తాయారు. పరమశివుని కోరిక మేరకు ఏర్పడిన క్షేత్రం కాబట్టి పరమేశ్వర విన్నగరమని, పరమశివుడు తపస్సును ఆచరించి సిద్ధి పొందారు కాబట్టి సిద్ధక్షేత్రమని, పరమశివుని ఇక్కడ సిద్ధినాథుడని, సిద్ధపురుషాని కూడా వ్యవహరిస్తూ ఉంటారట. ఇంకా బయట అయితే బాగా వర్షం పడుతోంది, తగ్గిందిలేండి అప్పటికి. కాకపోతే నీళ్ళు అవి చూశారు కదా ఎలా ఉన్నాయో. ఇంకా ఇదిగోటండి లోపల ఈ శిల్పకళ, ఈ గోడలు మరి చెప్పలేం, ఈ రాతి గోడలు అవన్నీ కూడా. నేను గతంలోనే చెప్పాను కదా, రష్లో వెళ్ళడం అన్నా జనాలు ఎక్కువగా ఉండే చోట కన్నా వెళ్ళడం అంటే నాకు భయం, అంతగా ఇష్టం కూడా ఉండదు. ఇలాంటి దర్శనం కావాలండి. కానీ ఇలాంటి దర్శనం భక్తులు కోరుకుంటే ఆలయానికి అభివృద్ధి ఉండదు. నాకు క్యూ లైన్లో నడుచుకుంటూ వెళ్ళి క్యూ లైన్లో నిలబడి చేసుకునే దర్శనం అయితే నాకు ఇష్టం ఉండదు, ఏంటో మరి చెప్పలేను. ఇలా ఉండాలి, అలాగ వెళ్ళాలి, జనాలు ఉండాలి, జనాలు ఉండకూడదని కాదు. జనాలు వాళ్ళంతటి వాళ్ళు వెళ్ళి అలా చుట్టూ తిరిగి దర్శనాలు చేసుకొని వచ్చి అంతగా ఉండాలన్నమాట. అంత స్పేషియస్గా ఉండాలి. అంతే తప్ప క్యూ లైన్లు కట్టేసి బ్యారికేడ్లు కట్టేసి ఇవన్నీ కట్టేస్తే ఏదో ఫీలింగ్ వస్తుంది తప్ప అది ఆలయం అన్న భావన అసలు కలగనే కలగదు.
గురు అక్కడి నుంచి ఓ ఫోటో తీ.
ఇక్కడ స్వామి ఎలా ఉంటారన్నది నేను తమ్మునైల్లో ఇచ్చాను, చూసే ఉంటారు మీరు. అలా ఉంటారనమాట ఇక్కడ స్వామి. ఇంకా శిల్పకళ, రాతి కట్టడాలన్నీ అలా చూస్తారని నేనేం మాట్లాడడం లేదు.
ఇది పుష్కరిణి. దీన్నే విరజాతీర్థం, విరజా పుష్కరిణి అని కూడా అంటారు. వర్షం బాగా తెరిపివ్వడం మాకు చాలా ప్లస్ పాయింట్ అయిందండి. లేకపోతే నేను తిరగలేకపోయేదాన్ని అసలు. కాళ్ళు నొప్పులు ఉన్నా సరే చాలా హ్యాపీగా తిరిగాను. ఎంత స్పేషియస్గా ఎంత బాగుందో ఆ డివైన్ ఫీలింగ్ అయితే అసలు నేను మాటల్లో చెప్పలేను. ఇంకా అక్కడి నుంచి తర్వాత ఏ ఏ క్షేత్రాలు దర్శించుకున్నామో అన్నది తర్వాత వీడియోలో చెప్తాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.